నమస్తే, welcome to India News Telugu. Telangana రాష్ట్రంలో ఎక్కడా లేని దేవాలయాలలో జరగని నియామకాలు, జీవోలు, పనిష్మెంట్లు, పర్యాసాలు, అధికారుల పరిపాలన అస్తవ్యస్తంగా ఏకంగా పోస్టులే సృష్టించి విద్యార్హత లేకున్నా ఏఈఓలు, డిఈఓ పోస్టులు తెప్పించుకుని 20 ఏళ్లుగా ఉద్యోగాలు చేస్తున్న 121 జీవో చిన్న దేవాలయాలకు వర్తిస్తుందని తెలిసి కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖకు పంపించడం వెనుక భారీ కుట్ర జరిగిందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. 30/87 చూడకుండా కళ్ళు మూసుకుని ఆదేశాలు జారీ చేయడం వెనుక భారీ అవకతవకలు జరిగినట్టు ఉద్యోగులు ఆరోపిస్తున్నారు. ప్రధానంగా యాదగిరిగుట్టలో ఆడిట్లో భారీగా అవకతవకలు జరిగిన దానిపై India News Telugu special focus.
Telangana రాష్ట్రంలో యాదగిరిగుట్ట దేవస్థానంలో గత 25 సంవత్సరాల నుండి ఎన్ఎంఆర్గా వివిధ సెక్షన్లలో పనిచేస్తున్నారు. రోజు రోజు పనిభారం పెరగడంతో పాటు వయోభారం పెరగటం వలన దీనికి అనుగుణంగా రెగ్యులర్ చేయాలని వివిధ సమయాలలో ప్రొసీడింగ్ పంపించారు. దేవస్థానం అధికారులు, అక్కడ ఉన్నత అధికారులు వాటిని క్షుణ్ణంగా పరిశీలించి పూర్తిగా విచారణ చేసి దేవాదాయ ధర్మాదాయ శాఖ 121వ జీవో ప్రకారం శివాలయం పంతులకు పర్మనెంట్ ఆర్డర్స్ జారీ చేశారు. ఎండోన్మెంట్ కార్యాలయం నుండి తిరిగి యాదగిరిగుట్ట హెడ్ ఆఫీస్ పంపించారు. ఇందులో ఈవో సంబంధిత సెక్షన్లకు పంపించారు. ఎన్ఎంఆర్గా కొంతమందికి మరియు దేవాలయంలో మరికొంతమంది అర్చకులకు, పురోహితులకు 2018లో పర్మనెంట్ ఆర్డర్స్ రెగ్యులరైజ్ ఆదేశాలు రావడంతో ఉద్యోగాల్లో కొనసాగుతున్నారు. వీరికి 2 సంవత్సరాల తర్వాత వీరి పని విధానాలను చూసి తిరిగి రెగ్యులర్ గా కొంతమందికి ప్రమోషన్ ఇచ్చారు. వీటితో పాటు ఇంక్రిమెంట్లు, ప్రభుత్వ అధికారికి ప్రభుత్వం నుండి రావాల్సిన పూర్తి హక్కులు వారు కల్పించారు. తెలంగాణ ప్రభుత్వంలో ఏం జరిగిందో తెలియదు కానీ దేవస్థానం చాలా మందికి పదోన్నతులు, పర్మనెంట్ ఆర్డర్స్ చకచకా జరిగిపోయాయి. అంతా ఓకే అన్నట్లుగా తెలంగాణ ప్రభుత్వం పోయిన తర్వాత ఏఈఓలు, సూపరింటెండెంట్లు అందరూ సేఫ్ జోన్లోనే ఉన్నారు. కానీ శివాలయం పంతులు మాత్రం కైలాసం ఆటలో పాము మింగిన చందాగా పంతుల పరిస్థితి తయారైంది అన్నట్లుగా ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మార్చి నెలలో 5గురి అర్చకులకు మరియు పురోహితులను మొత్తం 5గురిని 121 జీవో మీకు వర్తించదని చావు కబురు చల్లగా చెప్పినట్లు వీరిని విధుల నుండి తొలగించారని అర్చకులు మండిపడుతున్నారు. వీరికి 2018లో పర్మిట్ చేశారు. వీరికి ప్రమోషన్ కూడా కల్పించారు. ఏది ఏమైందో గాని అయ్యగారులను టార్గెట్ చేసింది ఎవరన్నది ఇప్పటికీ అంతుపట్టని ప్రశ్నగా మిగిలింది.
20 సంవత్సరాలుగా ఎన్ఎంఆర్గా పనిచేస్తున్నటువంటి 5 అర్చకులని 121 జీవో ప్రకారంగా వాళ్ళని పర్మనెంట్ చేసినారు. 5 సంవత్సరాలుగా వారికి ఇంక్రిమెంట్లు వచ్చినాయి, ప్రమోషన్స్ వచ్చినాయి. కానీ అకస్మాత్తుగా 2024లో ఈ 121 జీవో ఆలయానికి చెందదు అని చెప్పేసి దాన్ని వీళ్ళను రద్దు చేయడం జరిగింది, వీళ్ళ ఉద్యోగాలు తీసేయడం జరిగింది. ముఖ్యంగా ఈ 121 జీవో కేవలం బి గ్రేడ్ ఆలయాలకు వర్తిస్తుంది అని చెప్పేసి అధికారులకు తెలీదా? అప్పుడున్న అధికారులే ఇప్పుడు ఉన్నారు కదా, మరి ఏ విధంగా తీసేసినారు? గత 5 సంవత్సరాలుగా కూడా ఆడిట్ వాళ్ళు ఆక్షేపణ చెప్పారని చెప్పేసి వీళ్ళని డిటైన్ చేశారు. మరి అప్పటి నుంచి 5 సంవత్సరాల నుంచి ఆడిట్ అనేది పనిచేయట్లేదా? దానిపైన కూడా సమగ్రమైన విచారణ జరిపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అదే కమిషనర్ ఉన్నాడు, అదే అధికారులు ఉన్నారు, కానీ జీవో మాత్రం అప్లికబుల్ కాదని చెప్తున్నారు. దీనిపైన అధికారులపైన చర్య తీసుకోవాలి. 26 సంవత్సరాలుగా వెట్టి చాకిరీ చేస్తున్నటువంటి ఆ అయ్యగారులకి ఖచ్చితంగా ఉద్యోగ భద్రత కల్పించి వాళ్ళకి యథాస్థానం ఏదో రకంగా అయినా కానీ వాళ్ళకి యథాస్థానంగా పదవి ఇచ్చేసి వాళ్ళని కొనసాగించాలని చెప్పేసి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
121 జీవో చిన్న గుడులకే వర్తిస్తాయి, కానీ వీళ్ళు ఏకంగా యాదగిరిగుట్ట ఏ గ్రేడ్ కల్పించిన ఘనత వీరికే దక్కుతుందని చెప్పవచ్చు. వీళ్ళు వ్రాసిన ప్రొసీడింగ్ ఈవోతో సహా సంబంధిత శాఖలు పరిశీలించి సంతకాలు చేసి దేవాదాయ ధర్మాదాయ శాఖకు పంపించారు. కానీ 121 జీవో ఎవరికి వర్తిస్తాయి అన్నది కూడా కనీస ఇంగిత జ్ఞానం లేదు అంటే వీళ్ల పనితనం ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవాలి. పైన ఉన్న దేవాదాయ ధర్మాదాయ శాఖ కూడా కమిషనర్తో సహా కనీసం 121 జీవో ఎవరికి చెందుతున్నది కూడా వాళ్ళు కూడా చూసుకోకపోవడం పెద్ద పొరపాటుగా మారింది. యాదగిరిగుట్ట ప్రధాన ఆలయ అధికారులు 6 సంవత్సరాల తర్వాత ఆడిట్లో తప్పు జరిగిందని 5 అర్చకులను తొలగించారు. మరియు అధికారులు తప్పులు చేస్తే అయ్యగారులకు శిక్షలు విధించారు. యాదగిరిగుట్ట ప్రజలంతా ముక్కును వేలేసుకుంటున్నారు. 121 జీవో రాసింది ఎవరో కాదు, ఇప్పుడున్న సిబ్బంది. గత 20 ఏళ్ల నుంచి యాదగిరి గుట్టపైన మకాం వేసి కూర్చున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. 121 జీవో వ్రాసింది వీళ్లే, తెప్పించింది వీళ్లే, రద్దు చేసింది కూడా వీళ్లే. కావున ఇప్పుడు న్యాయదేవతను ఆశ్రయించారని తెలుస్తుంది. వీరికి 3 నెలల నుండి జీతాలు రద్దు చేశారని చెప్పారు. 121 జీవో కింద 6గురిని పర్మనెంట్ చేసి దాంట్లో ఒకరు సన్నాయి ఉద్యోగి ఈ మధ్యకాలంలో చనిపోవడం జరిగింది. మనీ ఉండగానే చంపేసే విధంగా వీళ్లు మమ్ములు చేశారని అర్చకులు కన్నీళ్ల పర్యంతమయ్యారు. వీళ్ల పని విధానం ఎలా ఉందంటే ఏమీ చదవనోడు ఏఈఓ అయితే ఎంకాం చదివినోడు మురికి కుప్పల కాడ పని చేపిస్తున్నారు అని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
తెలంగాణ తిరుపతిగా పేరుగాంచినటువంటి యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రంలో 5 సంవత్సరాల క్రితం 121 జీవో ప్రకారము 5 అర్చకులను దేవస్థానం నియామకం చేపట్టింది. అప్పుడు ఈవో ఉన్నటువంటి గీతారెడ్డి గారు వీరిని నియామకం చేసినారు. వాళ్ళ ఆధ్వర్యంలోనే మళ్ళీ తిరిగి ఆ జీవో తప్పు అని దాన్ని రద్దు చేసి ఆడిట్లో తప్పుగా ఉందని చెప్పేసి వాళ్ళని తొలగించడం జరిగింది. అయితే 5 సంవత్సరాల నుంచి ఏం చేశారు మీరు? జీవో తీసుకొచ్చింది మీరే, రద్దు చేసింది మీరే, వాళ్ళ నియామకం చేసింది మీరే, వాళ్ళని తీసేసింది మీరే. అంటే వాళ్ళు ఇప్పుడు ఎక్కడ పోవాలి, వాళ్ళు ఏం చేయాలి? తప్పు మీరు చేసి శిక్ష వాళ్ళకి వేయడం ఎంతవరకు కరెక్టు?
ఫస్ట్ ఎవరైతే ఉద్యోగస్తులను వీళ్ళని ఈ అర్చకులను ఎవరైతే ఉద్యోగస్తులు నియమించారో ఫస్ట్ మొదట వాళ్ళు తొలగించి వాళ్ళని సస్పెండ్ చేయాలి. అప్పుడు వాళ్ళకి ఆ బాధ ఏందో తెలుస్తుంది. వాళ్ళు 25 సంవత్సరాలు చేసిర్రు. చేసిన తర్వాత 5 సంవత్సరాల క్రితం వాళ్ళకు మీరు పర్మనెంట్ పోస్టింగ్ ఇచ్చిర్రు. ఇప్పుడు వాళ్ళని నిర్దాక్షిణ్యంగా తొలగించి వాళ్ళ కుటుంబాన్ని మీరు రోడ్డు పడేసే విధంగా మీరు ప్రవర్తించారు. అంతేకాకుండా గతంలో పనిచేసినటువంటి ఈవో గీతారెడ్డి గారు కూడా చాలా అవినీతి ఆరోపణలు ఉన్నాయి. కేవలం ఆమెను తొలగించి పక్కన పెట్టారు తప్పితే ఆమె ఎలాంటి విచారణ కానీ ఎంక్వైరీ కానీ చేయకుండా అధికారులు కానీ పైనటువంటి నేతలు కానీ నిమ్మలంగా ఉంటారు. కావున ఇప్పటికైనా పై అధికారులు స్పందించి ఇటు ఒక సంఘటన కారణమైనటువంటి అధికారులను సస్పెండ్ చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇక ఆడిట్ విషయానికి వస్తే యాదగిరిగుట్ట దేవస్థానం ఆడిట్ అధికారులు 6 ఏళ్ల తర్వాత తప్పు జరిగిందని చెప్పడంతో వీళ్ళ బాగోతం ఇంకా పెద్దగా ఉన్నదని ఆరోపణలు తీవ్రంగా వినిపిస్తున్నాయి. ఆడిట్ అంటే నెంబర్ 1 A1 అని చెప్తారు. సుమారు 300 మంది ఉద్యోగస్తులు ఆడిట్ చేతుల్లోనే ఉంటుందని, ఆడిట్ వేధింపులకు ఏకంగా ఒక అయ్యగారు రాజీనామా చేశారంటే వీళ్ల వేధింపులు ఎలా ఉన్నాయో అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. పేరుకు స్వామివారి వద్ద ఉద్యోగమని చెప్పుకోవడానికి కానీ ఏ రాష్ట్రంలో లేని ప్రమోషన్లు, ఏ రాష్ట్రంలో లేని వేధింపులు, వీళ్ళ ఇండ్ల వద్ద పనులు, ఇలా బావుల వద్ద పనులు, ఏకంగా 120 మంది నిరుద్యోగులను 7 నెలలు పనులు చేయించుకొని నయా పైసా ఇయ్యని ఉద్యోగస్తులను పట్టి పీడిస్తున్న దుర్మార్గపు పాలన ఎప్పుడు అంతమైతుందో అని ఎదురు చూస్తున్న పరిస్థితి కనపడుతుందని వాళ్ళ అరణ్య రోదన విన్నవించుకుంటున్నారు. తెలంగాణ ప్రభుత్వం చెంతన చేరు వాళ్ళ ఆడిందే ఆటగా పాడిందే పాటగా ఇప్పటి వరకు 20 ఏళ్ల నుండి యాదగిరిగుట్టపై చలామణి అవుతున్నారు. కొద్ది రోజుల క్రితం ఇప్పుడు ప్రభుత్వం కలెక్టర్ స్థాయిలో ఈవోను నియమించడం వలన వాళ్ళ పనులకు అడ్డం తగులుతున్నాడని ఎలాగైనా బదిలీ చేయాలని ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఒక నిజాయితీ గల ఈవో భాస్కర్రావును బదిలీ చేస్తే ఏది ఏమైనా యాదగిరిగుట్టలో అఖిలపక్ష కమిటీ వేసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని వివిధ పార్టీల నాయకులు హెచ్చరిస్తున్నారు.